అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఈరోజు ఈ వీడియోలో మా ఆవిడ ఖర్చు పెట్టిందని చెప్తాను. ఖర్చనే చెప్పాలి. కానీ ఆ ఖర్చు ఉపయోగపడిందే. కాకపోతే ఫస్ట్ అయ్యో! ఇంత ఖర్చు పెట్టావా అనిపించింది. కానీ తను చేసింది మంచే అనిపించిందనమాట. ఆ విషయాన్ని తెలియజేస్తూ అలాగే నేనసలు ఏం జాబ్ చేస్తాము? ఎక్కడ ఏంటి అని తెలుసుకోవాలని కొందరు అనుకుంటారు కదా! వారి కోసం ఈ వీడియోలో నా డే బ్లాగ్ కూడా ఉందండి. సో, చూడాలనుకున్న వాళ్ళు మాత్రమే పూర్తి వీడియో చూసేయండి. ఓకేనండి. ఇందులో అంటే పెద్ద పెద్ద మెసేజ్ ఓరియెంటెడ్ అయితే ఏం లేదండి. ముందుగానే చెప్తున్నాను. సరే అయితే. ఉదయాన్నే లేవగానే నేను ఈరోజు శనివారం అనమాట అండి. శనివారం అయితే మా ఇంట్లో తలస్నానాలైతే కంపల్సరిగా చేస్తాము. తలస్నానాలు చేసేసి ఆ దేవుడి దగ్గర దండం పెట్టేసుకొని, ఎందుకంటే మాకు నా ఇష్ట దైవం వెంకటేశ్వర స్వామి కాబట్టి మా ఇంట్లో చాలా నిష్టగా శనివారం రోజైతే దాదాపుగా ఉంటామండి. తలస్నానాలు పిల్లలు కానీ, మేము కానీ దాదాపుగా తలస్నానాలన్నీ చేస్తాము. సునీత పూజా కార్యక్రమం అంతా చేసేసుకుంటుంది. అక్షింతలు కూడా నా దగ్గర కూడా అక్షింతలు వేసేసుకుంటుంది. ఆ రోజు మొత్తం కూడా చాలా చాలా ఇష్టంగా ఇష్టమైన పనులు అలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటామండి. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రోజు ఇష్టంగా ఉంటుంది కదండీ. కొందరికి గురువారం అని, శుక్రవారం అని, బుధవారం అని అలాగా మాకు శనివారం అంటే చాలా ఇష్టమైన రోజు. అలాగే నా లక్కీ నెంబర్స్ కూడా దాదాపుగా అలానే ఉంటాయండి. సో, అదనమాట. అయితే ఈరోజు నేను ఎక్కడికెళ్తున్నాను ఏంటో ముందుగా అయితే ఇది నా ఫ్రీక్వెన్సీ అండి. నేను పర్ఫ్యూమ్స్ వాడుతుంటాను. అదే అనమాట. జస్ట్ చూపిస్తున్నాను తెలుసుకుంటారని. ఇదిగోండి ఇవే అనమాట మంచాలు. మా సొంత ఈరోజు బయటికెళ్ళేసి అంటే ఎప్పటినుంచో అంటుంది కొనాలి, కొనాలి, కొనాలి అని చెప్పేసి. సరే నేను ఏం చేశానంటే మరి ఇక నువ్వే కదా కావాల్సినవి తీసుకునేవి. నీకు నచ్చితేనే బెటరు. నాకు నచ్చడం కంటే సరే నువ్వే వెళ్ళి తీసుకో అని చెప్పేసి చెప్పున్నానండి. అయితే తను వెళ్ళి ఈరోజు 2 బెడ్స్ తీసుకొని రావటం జరిగిందండి. రెండు మంచాలు కొన్నారనమాట బెడ్స్. అవి ఎలా ఉన్నాయో చూడండి. టోటల్‌గా దీని ప్రైస్ ఎంతుందో ఏంటుందో కూడా మీకు చెప్తాను నేను. ఇదొచ్చేసి మేము ఇటు వనస్థలిపురం వైపే ఎక్కడో తీసుకున్నారండి బయట. కింద అంతా కూడా ఇట్లా ఇదిగోండి బెడ్‌షీట్స్ పెట్టుకోవడానికి ఇలా అన్నీ వచ్చాయి. చూడటానికి చాలా బాగుంది. అండ్ అన్ని ఫెసిలిటీస్ కూడా చాలా చక్కగా అనిపించాయి మాకు. ఇదొచ్చేసి మొత్తం బెడ్ 6x6 అండి. 6x6 2 beds తీసుకుందండి. మాకు 2 రూమ్స్‌లో 2 బెడ్స్ అనమాట. ఇదిగోండి వాళ్ళొచ్చి సెట్ చేస్తున్నారు. టోటల్‌గా బెడ్స్ వచ్చేసి విత్ పరుపుతో కలుపుకొని 2 కలిపి సునీత 32,000 అయ్యాయా? మొత్తం కలిపి 32,000. వాళ్ళు ఫిట్ చేయడానికి 2000 వాళ్ళు వాళ్ళ వెహికల్ వచ్చి 2000 3000 ఏదో అన్నావు? 2000 2000 తీసుకున్నారంట అండి. పరుపులు కలిపే ఇచ్చారా? మొత్తం 34,000 అయితే.
ఓకే. 32,000కేమో 2 మంచాలండి. వాళ్ళకి సెపరేట్‌గా ఫిట్ చేసినందుకు 2,000 రూపాయలంట అండి. మొత్తం కలిపి 34,000 రూపాయలు ఆ రోజు ఇక అయిన ఖర్చనమాట. ఒక్కొక్కసారి మనకు తెలియకుండా అలా జరిగిపోతూ ఉంటాయి కదా! అందులో ఇదొకటి. అండ్ చాలా చాలా అంటే చూడటానికి చాలా బాగున్నాయండి. 6x6 చాలా బాగున్నాయి. అండ్ పైన వైట్ కలర్ కనిపిస్తుంది చూసారా బెడ్‌కి. దానికి పైన ఇలా ఎత్తుగా ఉన్నాయి కదా! అక్కడ మనం మొబైల్స్ అవి పెట్టుకోవచ్చు. అలాగే ఇంకోటి ఇలా అది కూడా కిందికి పైకి అనేలాగా వచ్చిందండి. అంటే బ్రీఫ్ కేస్ ఓపెన్ చేసినట్టుగా కూడా చేసుకునే విధంగా వచ్చిందనమాట. చాలా బాగుంది. సో, ఇది మేము 6x6 తీసుకున్నాము. ఎక్కడ ఏంటి అంటే సునీత ఎటువైపు అది? వనస్థలిపురమేనా? వనస్థలిపురం దాటి హయత్ నగర్ వైపు అంట అండి. అటువైపు మరి ఎక్కడిది ఆ షాప్ పేరు నాకు ఐడియా లేదు. అటువైపు తీసుకుందంట అండి. సో, ఇదన్నమాట. నెక్స్ట్ ఈ బెడ్‌రూమ్‌లో కూడా ఇది ఫిట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఒకటి ఫిట్ చేశారు కదా! మళ్ళీ ఇటువైపు కూడా వచ్చి ఒకటి ఫిట్ చేయడం జరుగుతుందన్నమాట. నేను ఆ రోజు మార్కెటింగ్ కూడా వెళ్ళడం జరిగిందండి. మార్కెటింగ్ వెళ్ళే టైంలో ఏంటంటే, మార్కెటింగ్ అంటే అండి నాది మార్కెటింగ్ ఫీల్డ్ కూడా ఉన్నానండి. ఒక్కటి చెప్తానండి, నేను మల్టీ జాబ్స్ చేయడం వల్లనో ఏమో అందరికీ కూడా ఒక జాబ్ అన్నట్టుగా చేస్తున్నట్టుగా కనిపించనేమో, అందుకనే ఏం జాబ్ చేస్తాను అని అడుగుతూ ఉంటారు. నేను ఫస్ట్ నుంచి అండి మల్టీ, నాకు ఒకే దాంట్లో ఉండడం నాకు ఇష్టం ఉండదండి. మల్టీగా అది కంటిన్యూ చేస్తాను, వదిలిపెట్టను మళ్ళీ అది. నేను మార్కెటింగ్ అనేది ఎప్పటి నుంచి నేర్చుకున్నాను అంటే, నేను బ్యాచిలర్‌గా ఉన్నప్పటి నుంచి సేల్స్ మ్యాన్‌గా వర్క్ చేసిన దగ్గర నుంచి నాకు మార్కెటింగ్ అవన్నీ కూడా చాలా బాగా వచ్చండి. చదువుకోలేదు మార్కెటింగ్ అని, మార్కెటింగ్ అయితే బాగా వచ్చు. దాని తర్వాత రియల్ ఎస్టేట్ చేశాను. దాన్ని చేస్తూ ఉంటాను. ఇప్పటికీ స్టిల్ రియల్ ఎస్టేట్ చేస్తున్నాను. అలాగే ఈవెంట్ ఆర్గనైజింగ్ అండి. మీకు మీ ఇంట్లో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు అలాంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి, ఆ నంబర్‌కి కాల్ నేను ఒక నెంబర్ ఇస్తానండి.
ఓకే అండి. ఇప్పుడు మనం ఏంటంటే ఫిష్, మా దగ్గర ఫిష్ ఉన్నాయన్నమాట. 4, 5 ముక్కలు. వాటిని ఫ్రై చేసేద్దాం అనుకుంటున్నాము.
ఆ నెంబర్‌కి మీరు కాల్ చేశారనుకోండి, మా నెంబరే అనమాట. దానికి తెలియని వాళ్ళకి చెప్తున్నాను.
రెగ్యులర్‌గా మేము చేసుకునేదే. కాకపోతే మా దగ్గర హెయిర్ ఫ్రైయర్ కూడా ఉంది కాబట్టి దాంట్లో చేసుకుంటాము.
నాకు తెలిసిన సర్కిల్‌లో అయితే ఆటోమేటిక్‌గా వాళ్ళకి వాళ్ళే నంబర్‌లు ఇస్తారు. నంబర్‌లు ఇచ్చుకొని వాళ్ళు నాకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసినప్పుడు నేను వాళ్ళకి కెమెరామ్యాను, మేకప్పు, లేకపోతే డాన్స్ మాస్టర్‌ని వీళ్ళని ఏర్పాటు చేస్తాను.
వితౌట్ ఆయిల్ చేసుకునేదన్నమాట. ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు అండి, అన్నీ కొనాల్సిన అవసరం ఏం లేదు.
ఏర్పాటు చేసి వాళ్ళ వాళ్ళ దగ్గర నేను అమౌంట్ తీసుకొని, వీళ్ళకి నేను ఇంత అని ఇచ్చేసుకొని దాంట్లో కొంచెం మిగిల్చుకుంటానండి.
పెనం మీద, నాన్ స్టిక్ పెనం మీద కూడా కొంచెం ఆయిల్ వేసి చేసుకోవచ్చు. ధనియాల పొడి, అదే మన ఇంట్లో చేసుకున్నాం.
ఇలాగ నేను ఈవెంట్ ఆర్గనైజింగ్ చేస్తాననమాట.
ఏంటిది, జీలకర్ర పొడా? ధనియాల పొడా?
అలాగే అలాగే నేను ఈవెంట్ ఆర్గనైజింగ్ చేస్తాను.
అవునా! అదా, ఓకే. మెంతులు, జీలకర్ర, ధనియాల పొడి అండి అది.
రియల్ ఎస్టేట్ చేసుకుంటాను.
మసాలా కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే.
అంటే నేను ఏది నాకొచ్చిన పని ఏదైనా చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఓకేనండి. అలాగే
కొంచెం కారన్ పౌడరు,
కొంతమంది పిల్లలకి చిన్న చిన్న నాకు తెలిసిన డాన్స్ స్టెప్‌లు, యాక్టింగ్ స్కిల్స్ నేర్పిస్తూ ఉంటాననమాట.
మొక్కజొన్న పిండి అంటారు కదండి అది. అలాగే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్.
సో, ఇవి నేను చేసే పనులు. ఇవి నేను చేసే పనులు కాక ఇంకా నేను చేసే పనులు ఏంటి అంటే, జనరల్‌గా మీ అందరికీ తెలుసు యూట్యూబ్‌లో వంట వీడియోలు అవన్నీ కూడా చేస్తూ ఉంటానని చెప్పేసి.
అది చేయగడుకున్నా.
అందులో భాగంగానే ఈ వీడియో కూడా అండి. ఇదొచ్చేసి నేను మా ఇంట్లో ఫిష్ ఉన్నాయండి. వాటి కోసం కొంచెం కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం దాన్ని ఏమంటారు, మొక్కజొన్న పిండి, అల్లం వెల్లుల్లిపాయల పేస్టు, అలాగే కొంచెం నిమ్మకాయ పిండేసి ఆ మసాలా కొంచెం మసాలా అంటే ధనియాల పొడి గానీ, గరం మసాలా గానీ మీ ఇష్టం.
లెమన్ అండి. ఇంట్లో వాళ్ళకి పులుపు బాగానే ఇష్టం. తింటారు కాబట్టి కొంచెం లెమన్ వేస్తాను. ధనియాల పొడండి.
మసాలా వేసి అన్నీ కలుపుకొని వాటిని ఫిషెస్‌కి పట్టించేసుకొని పక్కన పెట్టుకొని వీటిని నేనేం చేశానంటే మా దగ్గర మేము అప్పుడు కొనుక్కున్నటువంటి ఒక ఫ్రైయర్ ఉందండి.
ఇంట్లో తయారు చేసుకున్న ధనియాల పొడి అన్నమాట. ఇక కలర్ అలాంటివి ఏం లేదు. సో
అదేంటంటే హెయిర్ ఫ్రైయర్ అనమాట. దాంట్లో ఆయిల్ లేకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇలా ఫ్రై చేసి చూపిద్దామని చెప్పేసి చేస్తూ ఉంటాము.
వేసుకుంటే కొంచెం ఆయిల్ ఇప్పుడు రాసుకోవచ్చు కొంచెం.
చూపిస్తానికి కూడా బావుంటుందని చెప్పేసి తీసుకున్నాం కదండీ.
వద్దనుకుంటే వద్దు. ఆల్రెడీ ఫిష్‌కి స్కిన్ ఉంటే ఆయిల్ వస్తది కదండీ!
సో, అదన్నమాట ఇదిగోండి.
అది సరిపోద్దనమాట.
చూసారా ఫిషెస్ ఉన్నాయన్నమాట. దాంట్లో వేసేసుకొని శుభ్రంగా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత వీటిని నేను హెయిర్ ఫ్రైలో కూడా వేసి హెయిర్ ఫ్రై చేసుకున్నాననమాట. ఆ హెయిర్ ఫ్రైయే ఉండి చేసుకోవాలని ఏమీ లేదండి. మీ దగ్గర మామూలు పెనం ఉంటే పెనం మీద కూడా చేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం దోస పెనం లాంటి దాని మీద అయితే ఫిష్ ఫ్రై ఏంటంటే ఆయిల్ ఎక్కువగా డీప్ ఫ్రై కాకుండా మనకి స్ట్రీట్‌లలో చేసినట్టుగా మాదిరిగా వస్తుంది.
సో, వీటిని శుభ్రంగా మనం మిక్స్ చేసుకుంటున్నామండి. కొంతమంది ఏం చేస్తారంటే ఈ కారము, ఉప్పు, మసాలాలన్నీ కలిపెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకుంటారు.
కాకపోతే నేను కలర్ అవంతా ఏమి వేయట్లేదు. కలరు అలాంటివి ఏమి వేయకుండా జస్ట్ నేను ఇంట్లో ఉన్న వాటితోనే శుభ్రంగా కలుపుకొని పక్కన పెట్టేసుకొని వాటిని నేను హెయిర్ ఫ్రైయర్‌లో వేసుకున్నాననమాట.
కావాల్సినప్పుడల్లా ఫ్రై చేసుకుంటూ ఉంటారు. పెనం మీద వేయించుకుంటూ ఉంటారు. అలా మీరు చేస్తారా అండి?
హెయిర్ ఫ్రైయర్ కూడా చూపిస్తాను.
ఎవరైనా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
మీరైతే విత్ పెనం మీద మామూలు పెనం మీద కూడా వేసుకోవచ్చనమాట.
ఇది వెంటనే చేయకుండా కొద్దిసేపు డీలో పెట్టుకొని చేసుకుంటే ఇంకా బావుంటదండి.
అయితే ఇలా నేను ఇక్కడ వంట వీడియోలు కూడా చేస్తూ ఉంటాను. అట్ the సేమ్ టైమ్ ఈ మధ్య కాలంలో అంటే దాదాపుగా మేము 4, 5 నెలలు అవుతుందండి సాయిషా కలెక్షన్స్ స్టార్ట్ చేసి.
కారం అవన్నీ ఉప్పు పడతాయి కదా! అట్లా అనమాట.
ఎందుకంటే మనకి ఇక్కడ పెరుగుతున్న ఖర్చులు ఇంట్లో మనం ఎంత తెచ్చినా అంత ఖర్చు అవుతూనే ఉంటాయి కాబట్టండి జాగ్రత్తగా నేను ఇంటిని చూసుకోవాలి కాబట్టి నాకొచ్చిన పని ఏదన్నా ఉంది అంటే మాట్లాడటము, మార్కెటింగ్ చేయటము ఇది కాబట్టి నేను దాన్నే దృష్టిలో పెట్టుకొని ఈ సాయిషా కలెక్షన్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగిందండి.
కలర్ ఏయం కాబట్టి మనకి కొట్లలో అంటే కొనుక్కొచ్చుకున్నప్పుడు ఉన్నంత రెడ్‌గా ఉండదండి. కలర్ ఫుడ్ కలర్ వేస్తే కొంచెం కలర్‌ఫుల్‌గా కనిపిస్తది. ఎంత మనం రెడ్ కలర్ కారం వేసినా ఫుడ్ కలర్ వేస్తేనే ఆ రెడ్ కలర్ అలా కనిపిస్తూ ఉంటదనమాట. ఫిష్ ఫ్రై చాలామందికి ఇష్టం ఉంటది. రసం గానీ, సాంబార్ గానీ ఏదైనా చేసుకున్నప్పుడు ఇలా చేసుకొని తింటూ ఉంటారు కదా!
సాయిషా కలెక్షన్స్‌లో ప్రస్తుతానికైతే డ్రెసెస్ పెడుతున్నాను. మొన్నటి వరకు అది ఇన్‌స్టాగ్రామ్‌లో నాకు 4 నెలల నుంచి ఉందండి. యూట్యూబ్ ఛానెల్ ప్రత్యేకంగా లేదు కానీ, ఇక దాంట్లో దానికి సంబంధించిన ప్రత్యేకంగా యూట్యూబ్ ఛానెల్ అయితే నేను పెట్టుకున్నాను.
హ్యాపీ ఫాదర్స్ డే అండి అందరికీ.
కింద డిస్క్రిప్షన్‌లో. ఎందుకంటే డ్రెసెస్ వెతుక్కునే వాళ్ళకి, చూడాలి అనుకునే వారికి అందరికి ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి.
సో, ఇలా కలిపుతున్నాను కదా!
అంతేగాని ఎక్కువ ఛానెల్స్ దాని మీద రెవెన్యూ కోసం కాదండి. బిజినెస్ కోసం పెట్టుకున్నాననమాట.
వీటిని నేను కొద్దిసేపు పక్కన పెట్టేసుకుంటాను.
ఎవరైనా చూడాలి, ఇంట్రెస్ట్ ఉంది అనుకునే వాళ్ళు మాత్రమే కింద డిస్క్రిప్షన్‌లో లింక్ ఇస్తాను.
తర్వాత ఒక ఒక అట్‌లీస్ట్ ఒక 20 మినిట్స్ అన్న వీటి ముక్కలు పట్టేలాగా పక్కన పెట్టుకుంటానండి.
చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెట్టుకున్నాక వీటిని నేను వేయించుకుంటాననమాట.
ఓకేనా అండి?
అదే హెయిర్ ఫ్రైయర్ ఉంది మా ఇంట్లో.
ఎందుకంటే అన్నీ ఒక చోట ఉంటాయి. ఒకవేళ లింక్ పంపించాలన్నా ఈజీగా ఉంటుంది.
లేదంటే జస్ట్ పెనం మీద పెట్టి కూడా వేయించుకోవచ్చు.
యూట్యూబ్ కూడా అని చెప్పేసి ఇన్‌స్టాగ్రామ్ లాగా దాన్ని క్రియేట్ చేసుకోవడం జరిగిందనమాట.
ఫిష్ ముక్కలు దీంట్లో సర్దేస్తున్నాను. సో, జనరల్‌గా మీకు హెయిర్ ఫ్రై ఉండాల్సిన ఇదేం లేదండి.
ఇప్పుడు హెయిర్ ఫ్రైలో ఈ చేప ముక్కలు అవన్నీ కూడా వేయించుతున్నానండి.
నేను ఎప్పుడన్నా ఒకసారి చేస్తాం. అది ఇంట్లో అలా ఉంటది అంతే.
ఓకేనండి.
ఎవరన్నా ఆయిల్ తినకూడదు అనుకున్న వాళ్ళు తీసుకుంటారు తప్పితే అంత పెద్దగా నాకేమి ఉపయోగపడలేదులెండి.
కానీ ఈ బట్టల షాప్ బిజినెస్ కూడా అండి అందరికీ కూడా సెట్ అవ్వదండి. తొందరపడి మనం ఎక్కువ తక్కువ స్టాక్ తీసుకొనొచ్చేసుకొని ఇంట్లో పెట్టేసుకొని అవి పోకపోతే చాలా ఇబ్బంది పడాలి.
తక్కువే. తీసుకున్నప్పుడు అంతైతే ఏమి ఉండదు. జనరల్‌గా మనం ఆయిల్ లేకుండా కూడా మన నాన్ స్టిక్ పెనం మీద కూడా చేసుకుంటున్నారు కదా!
కాబట్టి జాగ్రత్త అండి. ఒకళ్ళు చేశారు కదా అని ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళు చేశారు కదా అని ఇంకొకళ్ళు అలా చేయటం కాదండి. మీకు ఫైనాన్షియల్ ఇబ్బంది లేకుండా ఉన్నవాళ్ళే కొంచెం చక్కగా ఆలోచించి ముందడుగు వేయాలండి.
సో, అదనమాట. కాతే కొంచెం పని తక్కువగా అయిపోద్ది. పెట్టి వదిలేసేయొచ్చు. అదొకటి.
మళ్ళీ చెప్తున్నాను. అంటే మీరు చేశారు కదా!
జస్ట్ ఇప్పుడు దీన్ని ఏంటంటే అది దాంట్లో పెట్టేస్తాం అక్కడ.
మేము చేసుకోకూడదా అని కాదు. నేనైతే చాలా తక్కువ తక్కువ స్టాక్ తెచ్చుకుంటున్నాను తప్ప ఎక్కువ స్టాక్ తెచ్చుకోవట్లేదండి.
దాంట్లో పెట్టేస్తే అయిపోతుంది.
ఎందుకంటే మళ్ళీ అక్కడ రిటర్న్ ఇచ్చే ఆప్షన్ కూడా లేదు కాబట్టి మళ్ళీ డ్రెసెస్ మిగిలిపోకూడదు కదండీ! అందుకని చెప్పేసనమాట.
ఇది దీంట్లో ఎయిర్ ఫ్రైయర్‌లో పెట్టేసుకొని పైనది ఫిష్ దాని ఉంటదండి. అది నొక్కి ఓకే నొక్కేచేస్తే అదే ఆటోమేటిక్‌గా 15 మినిట్స్‌లో అయిపోతుందని చెప్పేసి చూపించేస్తుందనమాట.
చాలా రోజుల చేసి ఫిష్.
దీన్ని ఫిష్ నొక్కేసి దీనికి ఇక్కడ స్విచ్ లాగా వస్తుంది కదా!
ఓకేనా?
దాన్ని నొక్కేస్తే సరిపోతుంది.
ఓకే అంతే.
చాలా రోజులైందండి దీన్ని యూజ్ చేసి, మర్చిపోయాను నేను ఏది నొక్కాలో కూడా. తర్వాత అర్థమైపోయింది.
ఓకే.
అరే కరెక్ట్ కదా! ఇది నొక్కాలి కదా! అని చెప్పేసి. కొన్ని కొన్ని కొంటాము, తెచ్చుకుంటాము అంతేగాని ఇంట్లో ఉంటాయి కానీ ఎక్కువ సార్లు వాడరు కదండీ.
టైం పెట్టుకోవచ్చు, చేసుకోవచ్చు.
చాలా వరకు మిక్సీని వాడతారేమో మాక్సిమం నాకు తెలిసి. గ్రైండర్‌ని కూడా అప్పుడప్పుడే వాడతారు చాలామంది.
ఇది నొక్కేసి స్టార్ట్ నొక్కేసాను, అయిపోయింది.
ఇంట్లో కొనుక్కొచ్చిన వస్తువుని ఏదైనా వాడుతున్నారు అంటే నాకు తెలిసి మిక్సీనే ఏమో అనుకుంటా అండి.
ఇంకా అదే బయటకు వచ్చేస్తుంది. అంటే అయిపోయాక అయిపోయింది అనమాట. 15 మినిట్స్ ఏమో చూపిస్తుంది టైము.
దాన్ని తప్ప మిగతా అన్ని కూడా ఒక్కసారి వాడి బయట పెట్టేస్తుంటారు. ఇక టీవీ, గ్యాస్ ఇవి లెక్కలోకి రావులెండి. సో, ఇంక నేను ఈరోజు నాకు మార్నింగ్‌నే శనివారం కదండీ! ఉదయాన్నే లేవగానే సునీత వేడివేడిగా టిఫిన్ అయితే రెడీ చేసిందండి. చాలా అల్లం చట్నీ మొన్న చేసుకున్నాను కదా! అల్లం చట్నీ చేశాను. అలాగే కొనుక్కొచ్చిన పిండే అండి అది. అది ఇడ్లీ వేసిందనమాట. సునీత పూజా కార్యక్రమం అంతా ఉదయాన్నే చేసేసుకుందండి. నాకు పూజా మందిరం ఒక్కటి చాలా హ్యాపీ అనిపిస్తుంది. మా ఇంట్లో ఎక్కడైనా సరే పూజ దగ్గరికెళ్ళి కొంచెం మనశ్శాంతిగా అనిపిస్తూ ఉంటది నాకు. అలాగే ఇదిగోండి వేడి నీళ్ళనమాట. ఇక్కడ గీజర్ లేదండి. మా సొంత ఇంట్లో ఉంది కానీ ఇక్కడ లేదనమాట. ఫోన్స్ అన్నీ ఛార్జింగ్ పెట్టుకున్నాం. ప్రతిదీ ఫోన్‌తోనే నాకు ఇక్కడ వర్క్, మైకులు ఫోన్ అనమాట. ముకుందా జ్యువెలర్స్‌కి వెళ్తున్నాను కదా! సో, నా షూటింగ్ కోసం వెళ్తున్నాను కాబట్టి. సో, అలాగే ఆ రోజు తులసికి మొక్కకి నీళ్ళు పోయాలి, తులసి చెట్టు ప్రదర్శన చేయాలి అన్నారు. అలాగే ఆ రోజు ఒక మంత్రం కూడా చెప్పారండి. విష్ణు మంత్రం చదివితే మంచిదని. సో, అక్కడ అందుకే మీకు తులసి దగ్గర చూపించాననమాట. అండ్ ఇదిగోండి ఇది నా ల్యాప్‌టాప్ అనమాట. నా వర్క్ చేసుకునే ల్యాప్‌టాప్ అండి నాది. అండ్ ఇప్పుడు ఇక్కడ నుంచి ఇప్పుడు నేను రెడీ అయిపోయి, పొద్దున్నే లేచి రెడీ అయిపోయి, ఇంకా తొందర తొందరగా ఉదయాన్నే లేవగానే ఫస్ట్ నేను స్నానం చేసొచ్చిన తర్వాత వాటర్ చక్కగా తాగుతానండి. పడిగడుపున టీ అయితే తాగటం మానేశాను. ఎందుకంటే టీ తాగితే ఆరోగ్యానికి మంచిది కాదని చాలామంది చెప్తున్నారు కాబట్టి ఎందుకొచ్చిన రిస్క్ అండి. తాగటం మంచిది కాదన్నప్పుడు వదిలేస్తే బెటర్ కదా అనుకోని టీ అయితే తాగటం మానేశానండి ఉదయాన్నే. పరిగడుపున కొన్ని వాటర్ తాగుతాను. కొద్దిసేపటికి సునీత టిఫిన్ ఇస్తుంది. ఆ టిఫిన్ తినేసి టిఫిన్ తర్వాత వాటర్ తాగటం అనేది అలవాటనమాట. అయితే ఇప్పుడేంటంటే ఆల్రెడీ మార్నింగ్ లేచి వాటర్ తాగి టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ స్నానం చేసొచ్చిన తర్వాత, తలస్నానం చేసిన తర్వాత బొట్టు పెట్టుకోకుండా ముందు ఒక గ్లాస్ వాటర్ తాగి బొట్టు పెట్టేసుకుంటాం అనమాట. అది సునీత గాని, మేము గాని ఎవరైనా తుమ్మితే మంచిది కాదు అని అంటూ ఉంటారండి. అందుకని చెప్పేసి తలస్నానం చేసి రాగానే గ్లాస్ వాటర్ తాగి ఎమ్మటే బొట్టు పెట్టేసుకుంటాం అనమాట. సో, అదనమాట. అక్కడి నుంచి ఇప్పుడు అక్కడ మా మందిరం ఉంది కదండీ! దేవుడికి దండం పెట్టుకొని నేను చెప్పాను కదా! విష్ణు మంత్రం ఒకటి చదువుకుంటే మంచిది ఆ రోజు అన్నారండి. అందుకని చేసి ఆ రోజు ఓం భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని చదవడం జరిగిందండి. అది చదువుకొని ఒక 21 టైమ్స్ చదవమన్నారు. చదువుకొని చక్కగా నేను ఆ రోజు ఇంకా రెడీ అయిపోయి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాననమాట. అయితే మధు, నేను ఇప్పుడు అన్ని వర్క్ డిజిటల్ మార్కెటింగ్ కూడా చేస్తుంటాం కదండీ! సో, అది ఇద్దరం కలిసి వర్క్ కాబట్టి మధు కూడా నాకు వనస్థలిపురం నుంచి ఇక్కడికి రావాలన్నమాట. వాడొస్తే వాడు నేను వెళ్ళి షూట్ చేసుకొని రావాలన్నమాట.
అయితే నేను చేసే ముకుందా జ్యువెలర్స్‌లో విఏ చాలా తక్కువగా ఉంటుందండి. చాలామంది మంచి స్కీమ్స్ కూడా కట్టుకున్నారు. 6 months and 11 months schemes అండి. మీరు కావాలనుకుంటే ముకుందా జ్యువెలర్స్‌కి సంబంధించిన ఛానెల్స్ ఉంటాయండి. చూడాలనిపిస్తే చూడండి. ఇదొచ్చేసి నేను రెగ్యులర్‌గా వాడే పర్ఫ్యూమ్స్ అనమాట అండి. నాకు చాలా ఇష్టమైంది ఏంటంటే పర్ఫ్యూమ్స్ అండి. చాలా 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 ఇష్టం. పర్ఫ్యూమ్స్‌కి చాలా బాగా పర్ఫ్యూమ్స్, వాచెస్, రింగ్స్ నాకెక్కువ ఇష్టం అనమాట. సో, నేనెక్కువ అవి కలెక్ట్ చేసుకుంటూ ఉంటుంటాను. అయితే ఇక నేను రెడీ అయిపోయి ఇక్కడి నుంచి మా పని ఎలా ఉంటుందంటే అండి, మార్నింగ్ స్టార్ట్ అవుతే నైట్ వరకు నాకు ఒకే వర్క్ ఉంటుందనమాట అండి. నాన్ స్టాప్‌గా మాట్లాడాలి, వీడియోస్ తీసుకోవాలి, చేసుకోవాలి. అండ్ ఇంకొక విషయం అండి, ఎవ్వరు ఏమనుకున్నా గానీ మన ఫ్యామిలీ ఇబ్బంది పడకుండా ఫైనాన్షియల్‌గా గట్టిగా ఉండాలి అనుకుంటే భార్యాభర్తలు ఒకే మాట మీద నడిస్తే చాలు అండి. నిన్నొకళ్ళు కామెంట్ పెట్టారు. ఏదైనా మంచి మాట చెప్తుంటే ఇగ వచ్చాడు సోది చెప్తాడు, లేకపోతే క్లాస్ పీకుతాడు అని చెప్పేసి. నేను నాకు నా లైఫ్‌లో జరిగిన విషయాలు చెప్తానండి. అవి అందరికీ సోదనిపిస్తే నేనేం చేయలేను. సో, ఇప్పుడైతే బయలుదేరానండి. ఇంకా మధు కూడా వచ్చేస్తున్నాడు. <clears throat> ఇక్కడ నుంచి బయలుదేరిపోతున్నాననమాట. అయితే నేను మధు కారులోనే వెళ్తున్నామండి. ఇదివరకు నా కారులోనే వెళ్ళేవాళ్ళము. ఎందుకంటే ఇప్పుడు మధు కారులో ఎందుకు వెళ్తున్నామంటే, ఇదొచ్చేసి మనకి గ్యాస్‌తో వెళ్తుంది కాబట్టండి. కొంచెం మనకి ఫైనాన్షియల్‌గా తక్కువ బడ్జెట్‌లో వెళ్ళిపోయి రావచ్చనమాట. అందుకని మేము ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము. దేవుడి దండం పెట్టేసుకొననమాట. సరేనండి. మొత్తానికైతే ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాము. నేను ముకుందా జ్యువెలర్స్‌కి వెళ్ళిన తర్వాత కూడా అండి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆర్నమెంట్స్ సెలెక్ట్ చేసుకోవడము, అవన్నీ చూపించడము. దాని తర్వాత అక్కడ చాలామంది కస్టమర్స్ అండి ఖమ్మంలో నన్ను చాలామంది పలకరించడము, మాట్లాడటము, చందు గారు మీరు చెప్పారు కదా! స్కీమ్ కట్టుకున్నామని చెప్పడం, ఇదంతా కూడా నాకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి. స్కీమ్ అంటే ఏదో లేదండి. అతిగా ఆశ పట్టకూడదండి స్కీమ్స్ కట్టేటప్పుడు. ఎంత కరెక్ట్‌గా చూసుకోవాలి. మనకేమన్నా కొంచెం లాభం వస్తుందా లేదా చూసుకొని దాన్ని బట్టి మనం ముందుకెళ్ళాలని నేను చెప్తూ ఉంటాను. మనం ముకుందా జ్యువెలర్స్‌లో 6 months and 11 months schemes ఏంటంటే మనకి వీఏ ఉండకుండా వస్తుందన్నమాట. అలాగే ప్రైస్ లాక్ కూడా ఉంది. నాకు దాని గురించి కనుక్కోవాలంటే వాళ్ళ నెంబర్స్‌కి కాల్ చేయొచ్చండి. ముకుందా జ్యువెలర్స్ ఖమ్మం, ముకుందా జ్యువెలర్స్ కొత్తపేట అనమాట. సో, మొత్తానికైతే ఖమ్మం అయితే వచ్చేసామండి. ఇదిగోండి ముకుంద, ఇది వైరా రోడ్, ఖమ్మం వైరా రోడ్ అనమాట. నాకు రైట్ సైడ్‌లో మా ముకుందా జ్యువెలర్స్ ఉంటుంది. మా ముకుందా జ్యువెలర్స్ అనమాట. అదిగోండి అక్కడ ఉంది చూసారా? యెస్. ఇదనమాట. మళ్ళీ యూటర్న్ చేసుకొని నేను మా ముకుందా జ్యువెలర్స్‌కి వెళ్ళిపోయి లోపలికెళ్ళిపోవాలనమాట. ఇక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ప్రెజెంట్ అయితే నేను ఒక్కొక్కసారి ఇప్పుడు షూట్ చేసుకునేటప్పుడు అన్నీ కూడా నేను చూసుకోవడం, నాకిక్కడ స్వరూప అని ఉంటారు. రాజశేఖర్ గారు, స్వరూప, అక్కడ మా టీమ్ అంతా ఖమ్మం మా ముకుందా జ్యువెలర్స్ టీమ్ అంతా కూడా చాలా చక్కటి టీమ్ అండి. అందరూ కూడా మనం మనం వెళ్ళగానే మంచిగా మనకి అన్నీ కూడా బాగా అంటే ఐటెమ్స్ పెట్టడం కానివ్వండి, వర్క్ కానివ్వండి చాలా బాగా చేస్తూ ఉంటారు. మా ముకుందా జ్యువెలర్స్‌లో కస్టమర్స్‌తో కూడా చాలా చక్కగా మాట్లాడతారండి. అన్ని బ్రాంచెస్‌లో కూడా ఒకసారి మీరు విజిట్ చేస్తే తెలుస్తుంది.
సో, అయితే ఇప్పుడు మేమేంటంటే ఫస్ట్ నేను అన్నీ రెడీగా ఫోను చేసే ఉంచుతాననమాట అండి. ఫోను చేసి ఉంచినప్పుడు తను స్వరూప అండి. మీకు ముకుందా జ్యువెలర్స్‌కి కాల్ చేసి లైక్ ఏదైనా ఐటెమ్ కావాలి, ఆన్‌లైన్‌లో కొనుక్కోవాలి, ఏదైనా ఐటెమ్ నచ్చింది లేదా స్కీమ్‌లో జాయిన్ అవ్వాలి ఇలా అనుకున్నారనుకోండి, తనకి కాల్ చేస్తే తను మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తుంది. సో, ఈవినింగ్ అయిపోయిందండి. ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ తిరిగి హైదరాబాద్‌కి అయితే వెళ్ళటం జరుగుతుందనమాట అండి. సో, ఆ ప్రయాణం ఇలా అక్కడ నుంచి ఇలా ఇంటికెళ్ళిపోవడం జరుగుతుందనమాట. ఈ వ్లాగ్‌లో మీరు చూసారు కదండీ నా మల్టీ టాస్క్ వర్క్స్, అలాగే దాంతో పాటు మా ఆవిడ తీసుకున్న ఖర్చు పెట్టి తీసుకున్నటువంటి మంచాలనమాట. వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఓకేనండి. ఇప్పుడైతే ఇంటికొచ్చేసాననమాట. పోయేటప్పుడు ఉన్న ఉత్సాహం, ఉల్లాసం వచ్చేటప్పుడు కొంచెం నీరసంగానే ఉంటుందండి. అండ్ మళ్ళీ ఇక్కడ నుంచి రాగానే నాకు సాయిషా కలెక్షన్స్ స్టాక్ వచ్చాయండి. మళ్ళీ ఆ స్టాక్ అంతా కూడా చూసి వీడియో తీసుకోవడం, సెలెక్ట్ చేసుకోవడం, పక్కన సెట్ చేసి పెట్టుకోవడం చాలా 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 టఫ్ వర్క్ అయిపోయిందనమాట. చూసారా మా ఇంట్లో ఎప్పుడు చూడండి కుర్చీలో బట్టలు ఉంటూనే ఉంటాయన్నమాట. Thank you so much watching అండి. Thank you. నమస్తే.
అవసరం లేదు, ఏమైంది?